Hello guys, welcome back to my channel. So ఇదైతే అన్న పెళ్ళి నెక్స్ట్ డే అనమాట. పాన్పు వేయడం అంటారు. ఇక్కడ 3 రౌండ్స్ నడిచాక కూర్చోవాలి. ఇక్కడ మా సుభాష్ నాకైతే చెప్తుంది మా అన్న చెవులు, అరే ఫస్ట్ నువ్వే కూర్చో అని. కానీ ఇక్కడ మా బావ అయితే వాళ్ళ చెల్లికి సపోర్ట్ చేస్తున్నాడు. నేను ఇవన్నీ వీడియోస్ త్వర త్వరగా పెట్టడానికి ట్రై చేస్తున్నా కానీ నాకు టైం దొరకట్లేదు, అందుకే కొంచెం డిలే అవుతున్నాయి. బట్ త్వరగా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇలా తిరిగేటప్పుడు పేరెంటల్ సాంగ్స్ పాడతారు. మా పేరెంటాలకైతే దీనికి రిలేటెడ్ సాంగ్స్ రావంట, ఎందుకంటే ఈ పాన్పు చాలా తక్కువ మంది వేయించుకున్నారంట మా ఊర్లో. ఇంకేదో వాళ్ళకి వచ్చిన సాంగ్స్ అలా అలా పాడుతున్నారు. దీని మీద ఏంటంటే వీళ్ళిద్దరిని కూర్చోబెట్టిన తర్వాత కొంతసేపు ఏదో పూల బంతిలా కడతారు. దాంతో గేమ్స్ ఆడించి బిందెలో 2 రింగ్స్ వేసి ఎవరు ఫస్ట్ తీస్తారు ఇది జరుగుతుంది. అండ్ ఇక్కడ ఇంకా ఆ బిందెలో ఆ రింగ్స్ వేసి ఆడించినప్పుడు మా అన్నయ్య గెలిచాడు 2 టైమ్స్ ఏమో. ఇంకా తర్వాత ఏంటంటే ఇక్కడ నేను కానీ మా అక్క కానీ ఇక్కడ అడగొచ్చంట మా అన్నని, అన్న ఫ్యూచర్లో నీకు కనుక అమ్మాయి పుడితే నువ్వు మీ అమ్మాయిని మా ఇంటికి ఇస్తావా అని చెప్పి. అండ్ ఇంకొక థింగ్ ఏంటంటే పెళ్లి రోజు మంగళసూత్రం కడతాడు కదా మా అన్న, దానికి ఒక్క పుస్తే ఉంటుంది, ఇంకొక పుస్తే అబ్బాయికి అక్క కానీ చెల్ల కానీ ఉంటే కడతారు. సో ఇక్కడ నేను కట్టానా మా అక్క కట్టానా అనేది అయితే రేపటి లాంగ్ వీడియోలు అయితే చూడండి. అండ్ మీకు ఇలాంటి ట్రెడిషన్స్ ఉన్నాయో కామెంట్ చేయండి. ఈ వీడియోకి అయితే అంతే. Thank you for watching. Please subscribe.